గూడూరు పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన మెడి పల్స్ బ్లడ్ సెంటర్ను ప్రారంభించిన గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ బ్లడ్ సెంటర్లో ఉన్న వసతులు ఏర్పాట్లను పరిశీలించి నిర్వాహకులతో బ్లడ్ సెంటర్ కార్యకలాపాలపై చర్చించారు. ఈ సందర్భంగా గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ గూడూరు పట్టణంలో ఈ బ్లడ్ సెంటర్ ఏర్పాటు చేయడం ద్వారా అనేక మంది ఆపదలో ఉన్న రోగులకు బ్లడ్ దొరికే అవకాశం దొరుకుతుందని, అదేవిధంగా ప్లేట్లెట్స్ కూడా అందుబాటులో ఉండటం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. ప్రభుత్వ నిబంధనల మేరకు ఈ సెంటర్లో వినియోగదారులకు ఛార్జెస్ ఉంటాయని, నిరుపేదలకు ఉచితంగా బ్లడ్ అందించేందుకు సెంటర్ నిర్వాహకులు ముందుకు రావడం అభినందనీయమని పేర్కొన్నారు. కోటి రూపాయల పైబడి వెచ్చించి ఈ సెంటర్ ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చిన నిర్వాహకులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నట్లు తెలిపారు. పట్టణ పరిధిలో అనేక మంది రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తారని, వారందరూ ఈ సెంటర్కు సహకరించాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో మెడి పల్స్ బ్లడ్ సెంటర్ నిర్వాహకులు మల్లికార్జున్ రెడ్డి, జగన్, సురేష్, డాక్టర్ చక్రవర్తి, డాక్టర్ రమణయ్య, గోపాల్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇది రిసెప్షన్ సార్. మనం ఇక్కడ నుంచి డోనర్ రూమ్ ఇది.
Donor room sir, medical examination.
ఇక్కడ బ్లడ్ కలెక్షన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇటు వచ్చి ఒకసారి చూపించుకోండి.
నమస్తేనా?
గూడూరులో
ఇప్పుడు చేయను నాయన, నాకు జామ్ ఉంది. అల్లు రా.
మీరు అట్లా పోండి ఫోటోగ్రాఫర్స్. బాబు టెక్నీషియన్ స్క్రీనింగ్ చేస్తాము, క్రాసింగ్. ఐఈడీ ఎక్విప్మెంట్ సార్ ఇవన్నీ, జపనీస్ టెక్నాలజీ. ఇవన్నీ స్టోరేజ్ సార్. ఇక్కడ ఫోర్ డిగ్రీస్లో స్టోరేజ్ ఉండాలి. ఫోర్ డిగ్రీస్ లేకుంటే అలారం ఇక్కడ ఇండికేషన్ చేస్తుంది.
జనరల్గా బ్లడ్ పేషెంట్కి ఇచ్చే ముందు ఇక్కడ క్రాస్ చెక్ చేస్తాం sir. Patient blood, donor blood cross check చేసి వాళ్ళ కంఫర్టబుల్ అయితేనే ఇక్కడ వైరల్ స్క్రీనింగ్ చేస్తాం సార్. ఎలిజా టెస్ట్ కండక్ట్ చేస్తాం sir. H I V, H B C B, hepatitis C, V D R L, malaria. ఇక్కడ అన్స్క్రీన్ బ్లడ్ కలెక్ట్ అయిన బ్లడ్ దీంట్లో స్టోర్ చేస్తాం
స్టెరిలైజ్.
నార్మల్గా స్టెరిలైజేషన్.
బ్లడ్ బ్యాంక్ అంటే ఏదో చిన్న ఎక్విప్మెంట్ అనుకుంటారు.
దీనిలో నాలుగు టైప్లో ప్లేట్లు సపరేట్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాంపోనెంట్. ఒకటి ఏంటంటే ప్లేట్స్, స్వీట్, దాని సపరేట్ చేస్తాం. తీసి సపరేట్ చేసిన స్టోరేజ్ యూనిట్ కింద. ఇది ఏంటంటే heart of blood bank sir. Separation చేయాలంటే ఇది హార్ట్ సార్.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు గూడూరు పట్టణంలో మెడిపల్స్ బ్లడ్ బ్యాంక్ని నూతనంగా ఏర్పాటు చేసినటువంటి సోదరుడు మల్లికార్జున రెడ్డి గారికి, అలాగే జగన్ గారికి, సురేష్ గారికి, అలాగే ఇక్కడ ఈ యొక్క మెడిప్లస్ మెడికల్ ఆఫీసర్ మా చక్రవర్తి గారికి, అలాగే పెద్దలు మా గురువులు గోపాలన్న గారికి, అలాగే పెద్దలు డాక్టర్ రమణయ్య గారికి, తులసి అన్న గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, అలాగే మా భాస్కర్ రెడ్డి గారికి, నిరుప భాస్కర్ రెడ్డి గారికి, మా కరుణాకరణకి, అలాగే వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. నిజంగా పైకి మాత్రం చూసేదానికి ఏం లేదు, కానీ లోపల వస్తే నిజంగా కళ్ళు తిరిగిపోయేటువంటి పరిస్థితి. అంతా కూడా దాదాపు కోటి పైగా ఎక్విప్మెంట్ కేవలం బ్లడ్ కోసమే పెట్టి గూడూరులో పెద్దలు మా డాక్టర్ గారు రమణ గారు చెప్పినట్టు హాస్పిటల్ అయితే ఒకటి ఉంది, కానీ పాపం వాళ్ళు కూడా రక్తం దొరక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. మొన్నకు మొన్న మేము గ్రౌండ్లో తిరుగుతున్నప్పుడు ఒక బిడ్డకి బ్లడ్ కావాలంటే కూడా ఇబ్బంది పడ్డాం. ఆ బ్లడ్ని టెస్ట్ చేయకుండా ఎక్కించినందుకు. ఇక్కడ ఏంటంటే బ్లడ్ నాకు కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న బ్లడ్ని ప్లస్ నా బ్లడ్ని మ్యాచ్ చేసి సూట్ అయితేనే అది ఇచ్చేటువంటి కార్యక్రమం. కానీ అక్కడ లేదు కాబట్టి ఆ బిడ్డకి ఇప్పుడైతే జ్వరం వచ్చి మళ్ళీ ఇబ్బందికర పరిస్థితి పరిస్థితి కూడా జరిగింది మొన్న. కానీ ఇక్కడ అధునాతనమైనటువంటి ఎక్విప్మెంట్స్ పెట్టి, అలాగే ముఖ్యంగా ప్లేట్లెట్స్ దారుణ పరిస్థితి మాకు తెలుసు. మా కళ్ళ ముందే చాలామంది అవి లేక చనిపోయారు. చాలామంది నెల్లూరుకి, చెన్నైకి పోయి చూపించుకున్నారు. డబ్బులు ఉన్నోళ్ళు అయితే ఇబ్బంది లేదు, డబ్బులు లేని అప్పు చేసుకొని పోయేటువంటి పరిస్థితి ఉంది. కానీ అసలు నిరుపేదలు ఖచ్చితంగా అప్పు లేకపోతే చనిపోతారు, వాళ్ళు బతికేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మా వాళ్ళు మల్లికార్జున రెడ్డి వాళ్ళ బృందం ఇక్కడ ప్లేట్లెట్స్ కూడా దొరికేటువంటి కార్యక్రమాన్ని కూడా పెట్టినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాయా. అట్లాగే వీళ్ళందరికీ కూడా ఈ మంచి సెంటర్లో ఇటువంటి మంచి గృహాన్ని ఇచ్చినందుకు అన్న సుధాకర్ అన్న గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే బ్లడ్ బ్యాంక్ అంటే మామూలుగా ఎవరు ఇవ్వరు, కానీ అన్న గూడూరు ప్రజల ఆరోగ్యాన్ని ఆలోచించి దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ యొక్క ఇంటిని ఇచ్చారంటే నిజంగా ఆయన్ని అభినందిస్తున్నాం.
దృష్టిలో పెట్టు.
అట్లాగే ముఖ్యంగా ఇప్పుడే అడిగాం, ఈ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఏమైనా డబ్బులు ఏమన్నా ఇక్కడ చెల్లించాలని అడిగాం. వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ గవర్నమెంట్ వాళ్ళు ఏ విధంగా తీసుకుంటే జీవో ప్రకారం మేము కలెక్ట్ చేస్తాము అంతే తప్ప. అయితే ఇంకోటి చెప్పారు, పేదల పరిస్థితి ఏందని అంటే, సార్ నిరుపేదలు అయితే ఫ్రీగా చేస్తాం సార్ అన్నారు. అది అది చాలు, ఎందుకంటే పేదవాళ్ళకి నిరుపేదలకి ఫ్రీగా చేస్తే చాలు సార్. మా నా మనసులో ఉన్నది కూడా ఒకటి చెప్తున్నాను, పేదవాళ్ళకి చేయాలా, ఇది ఒక వరం. గూడూరు పేద ప్రజలకి ఇది ఒక వరం, పేదవాళ్ళకి కాదు డబ్బున్న వాళ్ళకి కూడా ఇది ఒక వరం. ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళి పోయి నెల్లూరు పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించుకునే బదులు ఇక్కడే ప్లేట్లెట్లు మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా ఈ యొక్క మెడి ప్లస్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఉపయోగించుకోమని తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకి, మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్లమ్లో నివసిస్తున్నటువంటి పేదవాళ్ళకి ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తు చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో నాకు తెలిసి చాలా బిజీ సెంటర్ అయిపోతుంది. మామూలు బిజీ సెంటర్ బయట ఇక్కడ ఇంకా కూడా బిజీ సెంటర్ అయ్యి గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఎక్కువ ఓపీ ఎట్లా జనాలు పడతారో ఆ విధంగా ఇక్కడ బెడ్ కోసం ఖచ్చితంగా ప్లేట్లెట్ కోసం నిలబడే పరిస్థితి భవిష్యత్తులో ఉంటుందని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇది అన్నప్పటికీ చాలా సంతోషం.
డోనర్ డోనర్స్ కూడా ఇక్కడ రక్తదానం చేయగలరు.
అట్లాగే అలాగే ముఖ్యంగా గూడూరులో డోనర్స్ చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కూడా యోగి వచ్చున్నాడు, రక్తదానం బాగా చేసి, ఎందుకంటే ఆ పిల్లోడు చేయించాడు, చాలా కార్యక్రమాలు కూడా పెట్టాడు కాబట్టి యాభై మూడు సార్లు చేశాడు కాబట్టి ఖచ్చితంగా అలాగే.
యాభై యాభై మూడు సార్లు ఇచ్చాం.